రాష్ట్రం వెలగాలంటే ఓటు అనే వజ్రాయుధాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి. అందుకు తగ్గట్టుగానే జనం రాజ్యాంగ పండుగకు సిద్ధమవుతున్నారు. హైదరాబాద్లో ఉంటున్న ఆంధ్ర ఓటర్లు సైతం ఓటెత్తేందుకు ఉవ్విళ్లూరుతున్నారు. ఒకేసారి ఎక్కువ సంఖ్యలో రానుండటంతో రైళ్లు, బస్సులు సరిపోవడం లేదు. అయినా సరే ఎలాగైనా వస్తాం, సరైన ప్రభుత్వాన్ని స్థాపిస్తామంటూ ప్రతినబూనారు.
రాష్ట్రంలో సోమవారం జరగనున్న సార్వత్రిక సమరానికి ప్రజలు పోటెత్తుతున్నారు. హైదరాబాద్ నుంచి భారీ సంఖ్యలో రాష్ట్రానికి వచ్చేందుకు జనం సిద్ధమయ్యారు. రాష్ట్రానికి వచ్చే బస్సుల్లో సీట్లన్నీ నిండుకున్నాయి. ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ అన్న తేడా లేకుండా అన్ని బస్సులు ఫుల్ అయిపోయాయి. ఈ రద్దీని ప్రైవేటు ట్రావెల్స్ యాజమాన్యాలు సొమ్ము చేసుకుంటున్నాయి. అడ్డగోలుగా ఛార్జీలు పెంచేశారు. Hyderabad Visakhapatnam private sleeper bus ticket ధర ప్రస్తుతం 4000 రూపాయలు ఉందని ప్రజలు వాపోతున్నారు. రద్దీకి తగ్గ విధంగా మరిన్ని బస్సులు కేటాయించాలని కోరుతున్నారు.
ఏపీలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, తప్పకుండా ఓటు వేయడానికి వెళ్తున్నామండి. ట్రైన్స్, బస్సులు అన్ని ఫుల్ అయిపోయినాయి. అయినా కూడా వెహికల్ అన్నా మాట్లాడుకుని వెళ్ళి ఓటు వేయాలని అనుకుంటున్నాము. కంపల్సరీగా ఓటు వేస్తామండి.
మేము ఓటుకి వెళ్ళాలనుకుంటున్నాం. ఎలా అయినా ఓటు వేయాలి అని చూస్తే ఎండలు బాగున్నాయండి, బస్సులు ఫుల్ ఉన్నాయి, ట్రైన్లు ఫుల్ ఉన్నాయి. కానీ ఏదో విధంగా అయితే ఓటు హక్కు వినియోగించుకోవాలని, మంచి నాయకుడిని ఎన్నుకోవాలంటే మన ఓటు మనం వేస్ట్ చేసుకోకూడదు కదండి. తప్పకుండా వెళ్దామని అనుకుంటున్నాం ఫ్యామిలీతోని. మాది ఆంధ్ర అండి, అక్కడే వెళ్ళి ఓటేయాలని అనుకుంటున్నాం అండి.
మాది కాకినాడ. అదే ఇప్పుడు ఎలక్షన్స్కి వెళ్దామంటే బస్సులు, ట్రైన్లు చాలా బిజీగా ఉన్నాయి. కానీ ఈ ఎలక్షన్లో ఎవరో ఒక మంచి నాయకుని ఎన్నుకోవాలి కాబట్టి మేము కంపల్సరీగా వెళ్తాము. కానీ ఇంత ఇబ్బంది పడుతూ వెళ్ళాలంటే కష్టంగానే ఉంది. కాకపోతే మాకు ట్రైన్లు కానీ బస్సులు కానీ పెంచితే బాగుంటాయని అనుకుంటున్నాం. అదే ఓటు హక్కుని వినియోగించుకోవాలి కదా, ఎలాగైనా ఒక మంచి నాయకుడిని ఎంచుకుందామని వెళ్దామని అనుకుంటున్నాము.
చాలా మంది ఉద్యోగులు శుక్ర శనివారాల్లో ప్రయాణానికి సిద్ధమవుతున్నారు. రైలులో వెళ్దామనుకునే వారికి నెల క్రితమే సీట్లు అయిపోయి వెయిటింగ్ లిస్టు వందల్లో ఉంది. పలు రైళ్లు ఏకంగా రిగ్రేట్కు వెళ్లిపోయాయంటే పరిస్థితి ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. హైదరాబాద్ నుంచి విజయవాడ, నర్సాపురం, కాకినాడ, విశాఖపట్నం వైపు వెళ్లే రైళ్లలో మే 12న రిజర్వేషన్లు పూర్తయిపోయాయి. నెల్లూరు, తిరుపతి వైపు మార్గంలోనూ దాదాపు ఇదే పరిస్థితి నెలకొంది. సొంత వాహనాల్లోనైనా వెళ్లి అభివృద్ధి చేసేవారికే ఓటు వేస్తామని AP ఓటర్లు స్పష్టం చేస్తున్నారు.
ఇప్పుడు ఆంధ్రాలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి మేము ఇక్కడ నుంచి తెలంగాణలో ఉన్నా కూడా మేము ఆంధ్రులమే కాబట్టి ఇక్కడ నుంచి అక్కడికి ఓటు హక్కు వినియోగించుకోవడానికి అక్కడికి రావాలంటే ఇక్కడ సదుపాయాలు సరిగా లేవు. బస్సులు చాలా తక్కువ ఉన్నాయి, ట్రైన్స్ తక్కువ ఉన్నాయి, ఈ ఎండలు కూడా ఎక్కువ ఉన్నాయి. ఓటు వినియోగించుకోవడానికి మీరు ఏమైనా కరెక్ట్ అయిన మంచిగా అవకాశం కల్పించి సదుపాయాలు చేసి రవాణా ట్రాన్స్పోర్ట్ లాగా ఏదైనా బస్సెస్ కానీ ట్రైన్స్ కానీ ఇంకా ఎక్స్ట్రా ఎక్కువ వేస్తే కాస్త మేము వచ్చి అక్కడ ఓటు వినియోగించుకుంటాం ఆంధ్రాలో.
తెలంగాణలో నుంచి మేము ఆంధ్రాకి వెళ్ళాలంటే బస్సుల సదుపాయం కొంచెం పెంచితే మంచిదని అనుకుంటున్నాము. ఎలాగైనా అక్కడ ఓటు వేయాలి.
ఆంధ్రాకి ఓటు వేయాలని ఖచ్చితంగా వెళ్తున్నా. 9వ తారీఖుకి బుక్ చేసుకున్న టికెట్ ఆంధ్ర వెళ్ళేటట్టుగా బస్సులు పెంచాలి, మాకు వెయ్యాలని అనిపించింది, అక్కడికే వెళ్తున్నా ఆంధ్రాకి ఎన్నుకుంటానికి.